హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒక మంచి ముగ్గు వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ ముగ్గు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ ముగ్గులో నేను ఏమేమి కలర్స్ యూజ్ చేశాను అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో నేను ముందు రథం పీఠానికి ఆరెంజ్ కలర్ వేశాను, తర్వాత పర్పుల్ వేశాను, తర్వాత రెడ్ వేశాను. ఈ మూడు మనకి హైలైట్గా కనిపించడానికి దానిపైన చిన్న డిజైన్ని వేశాను. ఇలా మీకు నచ్చిన డిజైన్లను ఇందులో వేసుకోవచ్చు. తర్వాత పువ్వును వేస్తున్నాను. ఇది తామర పువ్వు, అదే మనకి లోటస్ ఫ్లవర్ అన్నమాట. సో ఈ పువ్వు మనకి హైలైట్గా కనిపించడానికి నేను త్రీ డి వచ్చేలాగా షేడ్ ఇచ్చాను. సో త్రీ డి షేడ్ ఇచ్చాను అనమాట. మనం రంగును నింపుకున్న తర్వాత ఆ రంగు మంచిగా కనిపించేందుకు తిరిగి మనం ఈ కలర్ని హైలైట్ చేసేందుకు మళ్ళీ దానిపైన ముగ్గును వేసుకొని ముగ్గుతో షేడ్ చిన్నగా గీతలు గీసామంటే మనకి ఈ ఫ్లవర్ అనేది హైలైట్ గా కనిపిస్తుంది, లుక్ చాలా బాగుంటుంది. అలాగే కింద కూడా నేను పీఠానికి వేసేటప్పుడు కూడా ముందు మొత్తం రంగు వేసుకున్నాను, తర్వాతనే ముగ్గుతో నేను లైన్ గీసాను. ఈ రెండు పూర్తి చేసుకున్న తర్వాత మధ్యలో నేను డిజైన్ వేసుకున్నాను. సో మీర మీరు కూడా ఏదైనా ముగ్గు రంగులతో వేసుకునే వేసుకోవాలి అనుకున్నప్పుడు అలాగ వేసుకుంటే మనకి కొంచెం ఎక్కువ సమయం పట్టకుండా తొందరగా మీరు వేయగలుగుతారు. ఇలా మనం లోటస్ ఫ్లవర్కి ఇప్పుడు ముగ్గుతోనే మనం గీతలు గీస్తున్నాము. దీని వలన మనకి ఫ్లవర్ లుక్ చాలా హైలైట్ అవుతుంది. కింద పీఠం వేసుకున్న తర్వాత రెండు చక్రాలు వేసాను, చక్రాలకి గీతలు గీసుకున్నాను. ఇప్పుడు మనం పువ్వు పైన దీపాన్ని వేస్తున్నాము. ఇలా మనం దీపాన్ని వేసుకునేటప్పుడు ఈ పువ్వు మీద నిలబడేటట్టుగా వేసుకోవాలి. ఖచ్చితంగా మనం అది గుర్తుపెట్టుకోవాలి. పువ్వు మీద మనకి దీపం నిలబడింది అంటే మనకి చాలా బాగా కనిపిస్తుంది, దీపం కూర్చున్నట్టుగా. సో ఇలా దీపంలో వేసే రంగులు అనేవి మన ఇష్టం, దీపం కొంది ఏ రంగులో అయినా ఉండొచ్చు కాబట్టి. సో నేను ఇక్కడ పర్పుల్ కలర్ని వేసుకున్నాను. సో కింద రెడ్ పింక్ కలిపిన లోటస్ ఫ్లవర్ ఉంది కాబట్టి ఈ కలర్ బాగా కనిపిస్తుంది అని నేను ఈ ఈ కలర్ని వేసుకున్నాను. ఇప్పుడు పైన లైట్గా బ్లూ కలర్ వేశాను, దానిపైన ఆరెంజ్ కలర్ వేశాను. ఇప్పుడు దీపం మనకి వెలుగు లైట్ కనిపించాలి కాబట్టి సో ఆరెంజ్ కలర్ వేసి అలాగే రెడ్ కూడా ఆఫ్ వేసాను. సో ఇది ఒక షేడ్ లాగా ఉంటుంది.
ఇప్పుడు మొత్తం వేసేసుకున్న తర్వాత మంచిగా ముగ్గుతో అవుట్లైన్ వేసాను. అవుట్లైన్ వేసుకొని చక్కగా మనం దీపాన్ని కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు కింద పీఠానికి కింద పీఠానికి మనం పైన వేసుకునే డిజైన్ని కలుపుతాము. సో ఆ కలపడానికి మనం ఇలా రథానికి రెండు వైపులా కూడా ఒక లైన్ని మనం వేసుకుంటాము. సో ఆ లైన్ని నేను ఇలా పువ్వుల మొగ్గలు ఉంటాయి కదా, అలాంటి డిజైన్ని వేశాను. సో అలా వేసుకున్న తర్వాత మనం ఎంత పొడవైతే చూసుకుంటాం, రథం ఎంతవరకు వేసుకోవాలి అనుకుంటాం కదా, అంతవరకు వేసుకున్న తర్వాత మనం అక్కడ స్టాప్ చేసేసి దానిపైన మనం ఏ డిజైన్ వేయాలనుకుంటున్నామో ఆ డిజైన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఇలా వేస్తున్నాను. ఈ డిజైన్ని వేసుకున్న తర్వాత దీనిపైన మనం కలర్ని నింపుకుంటున్నాము. ఈ డిజైన్ పూర్తి అయిపోయిన తర్వాత నేను కింద సూర్యుడిని వేసుకున్నాను. సూర్యుడిని వేసుకొని అందులో ఆరెంజ్, రెడ్ కలర్ని అలాగే కొంచెం ఎల్లో కూడా వేసుకున్నాను. తర్వాత సూర్యకిరణాలు ఉంటాయి కదా, సూర్యకిరణాలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం రెడ్ కలర్ వేసుకున్నాము. ఈ మనకి సైడ్కి వచ్చిన డిజైన్ని జాయింట్ చేసే పై డిజైన్ కోసం రథానికి ఆ కలర్ పూర్తి అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇంకొంచెం ఇది ఒక ఆర్చ్ లాగా వస్తుంది మనకి. ఆ ఆర్చ్లో లెవెల్స్ వైజ్గా ఉండడానికి నేను ఈ విధంగా డిజైన్గా వేస్తున్నాను. సో ఫస్ట్ మనం మెరూన్ కలర్ వేసుకున్నాం, తర్వాత పర్పుల్ వేస్తున్నాను. సో పర్పుల్ పైన మనం బ్లూ కలర్ని వేస్తాము. వేసేటప్పుడు మనం చూసుకుంటూ అంటే బయటికి వెళ్ళకుండా అలాగే ఎక్కడ తెరపలు లేకుండా వేసుకుంటాం కదా, సో అది కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ బ్లూ కలర్ని వేస్తున్నాను. ఇక్కడ మనకి ఫోర్ స్టెప్స్ వచ్చాయి. పైన మనకి గొడుగులాగా వస్తుంది కదా, సో అక్కడ ఫోర్ స్టెప్స్ వచ్చాయి. ఫస్ట్ రెడ్, మెరూన్ రెడ్, తర్వాత పర్పుల్, తర్వాత బ్లూ, తర్వాత పింక్ కలర్ని వేశాను. సో ఇది రథం యొక్క ఫైనల్ లుక్ అనమాట. కలర్స్తో వేసుకున్న తర్వాత నీట్గా మనం బయటకు వచ్చేసింది అనుకోండి, ఏం కాదు, మనం ముగ్గుతో చిన్నగా కవర్ చేసుకోవచ్చు. ఇలాగా మనం బాగా వేయగలిగితే మనం ఎక్కడ మిస్టేక్స్ చేసామో అక్కడంతా కరెక్షన్ చేసుకోవచ్చు. సో ఇలా అవుట్లైన్ కూడా వేసుకున్న తర్వాత ముగ్గుతో ఇలా నేను పువ్వుల తీగల్లాగా వేస్తున్నాను. మనకి ఏ డిజైన్ వచ్చినా మనం వేసుకోవచ్చు, మనకు కొంచెం ఐడియా ఉంటే చాలు. సో దానిపైన పర్పుల్ కలర్ మీద లోటస్ ఫ్లవర్ వేసి దానికి తీగలిచ్చి దానిపైన కూడా చిన్నగా రంగుతో పెట్టాను. చాలా చక్కగా వచ్చింది.
మెరూన్ కలర్లో వచ్చిన ఈ చిన్న మొగ్గలకి నేను ఎల్లో కలర్ని వేసుకున్నాను.
నేను చిన్నగా రెండు పువ్వుల తీగల్లాగా ఇచ్చి దానిపైన డిజైన్ ఇచ్చి దాని మధ్యలో ఆరెంజ్ కలర్ పెట్టాను. పైన వచ్చేసి చిన్న మొగ్గల్లాగా ఇచ్చి దానిపైన లాస్ట్లో వచ్చిన పింక్ కలర్ పైన కూడా మనం ఫ్లవర్ పెటల్స్ లాగా వేసుకుని బ్లూ కలర్ని నింపుకున్నాము. సో తర్వాత లాస్ట్లో మనం జెండా వేసుకుంటున్నాము. కింద గాన్ల దగ్గర కూడా చిన్నగా కలర్ని ఇచ్చి దారం వేసుకున్నాము. ఇది ఫైనల్ రథంలో. గంటని కూడా వేసుకున్నాము. తర్వాత సైడ్కి కూడా మనము మామిడాకు తోరణాల్లాగా చిన్న చిన్న ఆకుల్ని కూడా వేసుకున్నాము, తీగల్ని వేసుకున్నాము. ఇది ఫైనల్గా రథం లుక్. మీకు ఎలా అనిపించింది?
మనం కొన్ని కలర్స్ యూస్ చేసినా, సింపుల్గా వేసినా చాలా అందంగా, ఎలిగెంట్గా, బ్రైట్గా అందరికీ మంచిగా అనిపించేలాగా వేయచ్చు. మీలో కూడా ఈ టాలెంట్ ఉంది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.